హలో అందరికీ, నేనైతే మీ ముందుకు వచ్చేసాను manukota pillani. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఇక్కడ ఏం చూస్తున్నామా అని చూస్తున్నారు. మనకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది అయితే నేను ఆల్రెడీ ముందు వీడియోలో పోస్ట్ చేశాను కదా, చెప్పాను కదా. సో మనకి ఇల్లు కన్స్ట్రక్షన్ కావాలి అంటే ఖచ్చితంగా ఫస్ట్ ఉండాల్సిందే బోర్. ఆ బోర్ బోర్ బండి అయితే వచ్చేసింది. ఆ రోజు నైటే మేము ప్లాన్ చేసాము, బోర్ బండి కూడా వచ్చేసింది. సో ఎగ్జాక్ట్ పాయింట్ కావాలి కదా అని చూస్తున్నారు. సాయి వాళ్ళ సిస్టర్ వాళ్ళ బ్రదర్ వాళ్ళ బావ వాళ్ళందరికీ ఇట్లా కరెక్ట్ చెప్తాడు అన్న. సో అట్లా అని చెప్పి చూపించాము, వచ్చిండు. ఆ పాయింట్ సెట్ చేస్తున్నారు, ఎగ్జాక్ట్ పాయింట్. నిజంగా వాళ్ళకి అసలు అట్లా ఎట్లా తెలుస్తుందో కదా, ఇట్లా చేతిని బట్టి చెప్పేస్తారు. నిజంగా నేచర్ చాలా డిఫరెంట్. ఆ పాయింట్ అయితే అన్నీ సెట్ చేస్తున్నారు. సెట్ చేసిన తర్వాతకి ఇంకా మెల్లగా స్టార్ట్ అయ్యేసరికి దగ్గర దగ్గర టూ అవర్స్ పట్టింది ఆ పాయింట్ సెట్ చేసి ఎగ్జాక్ట్గా సెట్ చేసుకొని వాళ్ళంతా అరేంజ్ చేసుకోవడానికి దగ్గర దగ్గర టూ అవర్స్ పట్టింది. సిక్స్ థర్టీ సెవెన్ థర్టీ అలా స్టార్ట్ చేసినారు సెట్ చేసుకోవడము. స్టార్ట్ అయ్యేసరికి ఎయిట్ ఫార్టీ సెవెన్ అయ్యింది. తను రమేష్ గౌడ్ అన్న అని చెప్పి పాల్వంచ మండల అధ్యక్షుడు, తను ఫస్ట్ వచ్చి అయితే స్టార్ట్ చేస్తున్నారు, చూస్తున్నారు పాయింట్ అదేనా కాదా, ఇంకేమన్నా సెట్ చేయాల్సింది ఉంటుందా. ఆ అన్న కూడా చాలా అంటే చాలా బాగా చెప్తారు పాయింట్ ఎక్కడుంది ఎగ్జాక్ట్గా ఏంటి అని. అదంతా అయితే వెళ్ళి చూస్తున్నారు వాళ్ళు. కొంచెం ఏదో కొంచెం అటు జరుపుదాము అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. ఇక పాయింట్ కదా అది కరెక్ట్ ఉండకపోతే మళ్ళీ మనకే ఇష్యూ అట్లా అని పాయింట్ అయితే సెట్ చేసేసారు. ఆ సెట్ చేసి ఇంకా చూస్తున్నారు అవన్నీ. సాయి అయితే చాలా అంటే చాలా బిజీ అయిపోయిండు, అట్లీస్ట్ ఒకరిని చూసి మాట్లాడే అంత కూడా లేదు. అవన్నీ అయితే అరేంజ్ చేసుకున్నారు. అది అసలు నిజంగా ఎంత కొత్త టెక్నాలజీ అంటే అదేదో ఎగ్జిబిషన్లో పైకి మెల్లగా పోయి కిందికి మెల్లగా జారినట్టున్నది అది. ఒకప్పుడు అసలు ఈ టెక్నాలజీ అది ఇది ఏం లేనప్పుడు నిజంగా వాళ్ళు ఎంత కష్టపడే వాళ్ళో అదంతా చూస్తే బాధ అనిపిస్తుంది. అసలు చూడండి అది ఎంత ఎగ్జిబిషన్లో మనకి ఇట్లా పైకి మెల్లగా తోలుకోయి కిందికి దింపినట్టు. భలే నిజంగా టెక్నాలజీ చాలా అంటే చాలా చేంజ్ అయింది. అంతా చూస్తున్నారు. పాయింట్కి ఇట్లా అన్నీ సెట్ అయిపోయినాయి. ఇంకా స్టార్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
చూడండి వాళ్ళైతే నిజంగా ఎంత కష్టజీవులు అంటే బీహారీస్ వాళ్ళు. వాళ్ళు చాలా అంటే చాలా స్ట్రగుల్ అవుతారు నిజంగా. కానీ చాలా కష్టం చేసినా కూడా ఎంత ఎనర్జెటిక్గా ఉంటారో వాళ్ళు. అది చూడండి, ఒకప్పుడు ఆ రాడ్స్ అన్నీ ఇట్లా మోసేవాళ్ళు, కానీ ఇప్పుడు అంతా మోయడం లాంటిది ఏం లేదు. ఇక అగరబత్తులతోటి కొబ్బరికాయలతోటి అయితే ఇక స్టార్ట్ చేయబోతారు. ఇక ఫస్ట్ దేనికన్నా మన ట్రెడిషన్లో ఖచ్చితంగా ఒక కొబ్బరికాయతోటి స్టార్ట్ చేస్తారు కదా, అట్లనే ఇది కూడా స్టార్ట్ చేస్తున్నారు. దండాలు పెట్టుకొని ఇంకా కొబ్బరికాయలు కొట్టడము, ఇక మంచిగా పడని అని మొక్కుతారు కదా ఖచ్చితంగా. తినైతే సాయి వాళ్ళ బావ ఫస్ట్ ఇక తనతోటే స్టార్ట్ చేసినారు. తనైతే ప్రొసీడ్ అయ్యిండు మంచిగా. తన చేతి వాటం మంచిది అని అంటారు, అందుకనే చేసినాము. తిను సాయి వాళ్ళ మదర్. ఇంకొకరి తర్వాత ఇంకొకరు అట్లా మెల్లమెల్లగా చేస్తూ ఉన్నారనమాట. పాపం తన చేతిలో బలమే లేదు, ఎంతసేపు అని కొడుతుంది ఒక్క కాయని. ఇంకా స్టార్ట్ అయితే చేసిర్రు బోర్ వాళ్ళు కూడా. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఎయిట్ ఫార్టీ సెవెన్ అట్లా స్టార్ట్ చేసిర్రు. ప్రాసెస్ అయితే మొత్తం స్టార్ట్ అయిపోయింది. ఇంకా అది పడేదాకా ఒక టెన్షన్, పడుద్దా లేదా పడుద్దా లేదా. కానీ మేము యాక్చువల్గా అనుకున్నది ఒకటైతే అయ్యింది ఒకటి. అందరూ పైన పడుతుంది ఖచ్చితంగా అని అన్నారు, కానీ అది ఎన్ని ఫీట్లలో పడిందో నేను వీడియో ఎండ్లో చెప్తాను, మీరు కూడా చూడండి వీడియోని చివరి దాకా. ఎక్స్పెక్ట్ చేసింది ఒకటైతే జరిగింది ఇంకొకటి. వాస్తవానికి కాస్త డిసప్పాయింట్మెంట్ ఉంది, డిసప్పాయింట్మెంట్తో పాటు హ్యాపీనెస్ కూడా ఉంది. ఇంకా అది లాస్ట్లో చెప్తాను, వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి స్కిప్ చేయకుండా. ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా అందరి ముఖాలల్లో ఒక టెన్షన్ లాంటిది అయితే స్టార్ట్ అయింది, అసలు పడుద్దా లేదా పడుద్దా లేదా అని. మేమైతే ఆ మిషన్ని చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ కూర్చున్నాము, నేను వేరే బ్రదర్ ఇంకా సాయి. అవి చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాము. ఒకప్పుడు ఇవన్నీ ఇట్లా మోసేటోళ్ళు అని. ఆ చీకట్లో ఏం ఆపిస్తలేదు, జల్దే పడుతాను మొత్తం ఖుషి అవుతున్నాము. కాకపోతే జరిగింది ఇంకొకటి, చూడండి వీడియో లాస్ట్ దాకా. అది మొత్తం మట్టే వస్తుంది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలాసేపు అయింది అప్పటికి స్టార్ట్ అయ్యి కూడా. ఇంకా మిషన్ని చూస్తే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఎగ్జిబిషన్లో పైకి తీసుకుపోయి కిందికి ఎత్తేసినట్టు. నిజంగా అండి, అసలు ఈ టెక్నాలజీ లేనప్పుడు అసలు వాళ్ళు ఎంత మోసేటోళ్ళు, ఆ రాడ్లు ఎన్ని రాడ్స్ ఉంటే అన్ని రాడ్స్ మోస్తుండే వాళ్ళు. కానీ ఇప్పుడు అదంతా ఏం లేదు, ఓన్లీ అంత స్ట్రెస్ ఏం లేదు వాళ్ళకి. చూడండి ఎంత అది తెల్ల మొత్తం తెల్ల మట్టి పొగ ఇట్లా లేస్తుంది, అందరి ముఖాలు మాడిపోయినాయి. అది వచ్చే కొద్దీ అట్లనే వస్తుంది. ఎయిట్ ఫార్టీ సెవెన్కి స్టార్ట్ అయినామంటే ఇది ఇప్పుడు మీకు వీడియోలో ఇది eleven o'clock, three hours అవుతుంది, స్టిల్ అదే మట్టి వస్తుంది. సో కొంచెం టెన్షన్ ఉండే, అయినా కూడా ఒక పాజిటివ్ వైబ్ తోటి అయితే మేము ఎంజాయ్ చేస్తున్నాం ఆడ కూర్చొని. సాయి ఫేస్ అయితే కంప్లీట్ చేంజ్ అయింది. నేను బ్రదర్ ఇంకా కొంచెం హ్యాపీ అట్లా ఉన్నాం అంతే. హ్యాపీ అంటే హ్యాపీ కాదు, ఉన్నాము.
ఇక మిగతా వాళ్ళ ఫేస్లు అందరివి కూడా అట్లనే ఉన్నాయి. అసలు పడుతుందా పడదా ఏంది, ఇంకా వైట్ మట్టే వస్తుంది ఏంది, ఇంకా పొగనే వస్తుంది ఏంది అసలు అని చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాము. మిగ మేమే కొంచెం అటు ఇటు నవ్వుకుంటూ తిరుక్కుంటూ ఏం కాదులే పడుతుంది అని ఒక హోప్ తోటి అయితే ఉన్నాము. కానీ ఆ మట్టి వచ్చే కొద్దీ టెన్షన్ పెరగడం స్టార్ట్ అయింది. చూడండి, ఇంకా మీ వీడియో ఇప్పుడు ఇది జరిగినప్పుడు టైం అయితే దగ్గర దగ్గర ట్వెల్వ్ థర్టీ అరౌండ్ అట్లా అవుతుంది. ఎయిట్ ఫార్టీ సెవెన్కి స్టార్ట్ చేస్తే ట్వెల్వ్ థర్టీ అవుతుంది. స్టిల్ అదే ఇంకా అదే మట్టి వస్తుంది. ఊరంతా పడుకుంది, మేము మాత్రమే మేల్కొని ఉన్నాము ఆ నైట్లో. అదొకట్లాంటి టెన్షన్, ఇంకా అది ఎవరికి చెప్పలేంది. ఇక మీకు కూడా తెలుసు కదా పడకపోతే ఎట్లా ఊర్లో ఎట్లా అని ఒక ఆలోచన ఉంటుంది. ఇంకా మా అత్త మామ అయితే కంప్లీట్ బీరిపోయినారు. ఇంత పొగ వస్తుంది అసలు, చాలా పొగ, అసలు కూర్చోలేకపోయినాం అక్కడ దగ్గరలో, అంత పొగ వెళ్తుంది. కంప్లీట్ తెల్ల బండ అంట అది. ఆ తెల్ల బండ వల్ల ఎంత దుమ్ము వస్తుందంటే అసలు చెప్పలేని దుమ్ము. నల్ల బండ వస్తే వాటర్ పడదు అని చెప్తారు. కాకపోతే ఇక మాకు ఒక ఒక పాజిటివ్ వైబ్ ఏంది అంటే తెల్ల బండనే వస్తుంది, ఈ బండ పోతే పడుతుంది ఏం కాదు అని వాళ్ళు కూడా కొంచెం ధైర్యం చెప్తున్నారు మాకు. అయినా కూడా ధైర్యం చాలతలేదు, అందరు బీరిపోయి కూర్చున్నాం, ఆ చీకట్లో ఏం కనిపిస్తలేదు. నేను ఒక్కదాన్నే నవ్వుతున్నా. ఇక వాళ్ళు ఇంక నేను కూడా అట్లనే ఉంటే వాళ్ళు ఇంకా డిసప్పాయింట్ అవుతారు అట్లా అని అట్లనే ఉన్నాము. ఇంకా వీళ్ళందరూ అయితే ఎట్లా కూర్చున్నారు. మా మామ అయితే మొత్తం రంది పడుతుండు, మా వదిన మొత్తం చేతులు ఎత్తి మొక్కుడు మొదలుపెట్టింది. ఇక మంచిగా పడని మంచిగా పడని అని మొక్కుతుంది. అయినా అప్పటికి చాలా లేట్ అయిపోయింది. వన్ థర్టీ అరౌండ్ ఆ టైం అయినా కూడా అట్లా పడతలేదు. ఇంకా మా అన్న అవుతారు తిను, సాయి వాళ్ళ బావ, తనుండి కొబ్బరికాయ తీసుకురా పోర్రి, అసలు ఏడుంది ఏంది అసలు పడుతుందా లేదా అని చూస్తా అని. ఇది నేచర్ కదా, ఇక తను అట్లా చూసి చెప్తా అని చెప్పి చూస్తున్నారు. ఎక్కడికి పోయినా వాటర్ ఉన్నాయనే తెలుస్తుంది. కాకపోతే కొంచెం డిసప్పాయింట్మెంట్. తేపకోసారి పోయి అందరం మట్టి తీసుకొని తేముందా తేముందా అని చూస్తున్నాము, కానీ ఎక్కడ తేమ కనిపించలేదు మాకు, వాటర్ కూడా కనిపించలేదు అసలు. మా అన్న అయితే మొత్తం అట్లా తిరుగుతుండు చుట్టూ, ఏడ నీళ్ళు పడితే అసలు ఎక్కడుంది అని. ఏడ చూసినా మంచిగా తిరిగినట్టే అనిపిస్తున్నాయి, వాటర్ ఉన్నట్టే అనిపిస్తున్నాయి, కానీ పడడానికే చాలా అంటే చాలా టైం పట్టింది. ఈ వీడియో తీసేటప్పటికి దగ్గర దగ్గర త్రీ ఫిఫ్టీ అంటే ఇప్పుడు ఇది నడుస్తుంది, త్రీ ఫిఫ్టీ ఫీట్స్ దాటిపోయింది. అయినా కూడా అసలు వాటర్ పడకపోయేసరికి అందరికీ టెన్షన్ స్టార్ట్ అయింది. అప్పటికే ఇంకా టూ థర్టీ అయింది అని చెప్పి మా వాళ్ళని అందరిని అయితే పంపించేసి నేను సాయి మా బ్రదర్ ఉన్నాము. లాస్ట్ వాళ్ళు వెళ్ళిపోయిన ఒక హాఫ్ అన్ అవర్కి కొంచెం అట్లా వాటర్ కనిపించినాయి. కనిపించేసరికి అబ్బా అనుకున్నాము.
అది వేసినప్పుడు దగ్గర దగ్గర ఫైవ్ టెన్ ఫీట్ ఉండే, అట్లా కొంచెం తేమ కనిపించినప్పుడు ఫైవ్ టెన్ ఫైవ్ ట్వంటీ ఉండే, ఫైవ్ ట్వంటీ ఫీట్కి అట్లా కనిపించింది. అమ్మా అనుకున్నాము. ఇంకా ఇంకా ప్రెషర్ రావడానికి పైనుంచి ఇంకొక టూ త్రీ రాడ్స్ అయితే వేయించినాము. వేయించిన తర్వాతకి కొంచెం ఒక ధైర్యం వచ్చింది, బాగానే ఉంది అన్నట్టుగా. ఇంకా అది అయిపోయేదాకా అసలు ఎంత టెన్షన్ అంటే అసలు సరిపోతాయా వాటర్, నిజంగానే బాగా పడతాయా లేకపోతే అట్లట్లనే పడతాయా అని. కానీ ఒక ఇంకా తేమను చూసిన తర్వాతకైతే హమ్మయ్య అనిపించింది, పర్లేదు. మొత్తానికే వాటర్ లేకపోతే చాలా ప్రెషర్ కదండి, అసలు ఇబ్బంది అవుతుంది ఇంటికి కూడా. ఇంకా ఈ సీజింగ్ వేసిన తర్వాతకైతే ఇంకా కంప్లీట్గా చాలా ప్రెషర్ తోటి అయితే వాటర్ పడ్డాయి. ఫైవ్ ఫైవ్ సిక్స్టీకి మేము ఆపిచ్చేసినాము, మంచిగానే పడ్డాయి. దాని తర్వాతకి ఇంకా ఆపిచ్చేసినాము. చూస్తున్నాము ప్రెషర్ ఎంత వస్తుంది, వాటర్ ఎంత వస్తాయి అని సీజింగ్ వేపిస్తున్నాము టూ పైప్స్. సీజింగ్ అయిన తర్వాతకి మీరే చూడండి ఒకసారి ఫ్లో. మేమైతే అసలు మస్తు ఖుషి అయినాము. అప్పుడు టైము దగ్గర దగ్గర త్రీ ఫార్టీ అట్లా అవుతుంది. వాటర్ తేమ కనిపించడమే త్రీ ఫార్టీకి అట్లా కనిపించింది. బాగా ప్రెషర్ రావడానికి దగ్గర దగ్గర ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ పట్టింది. ఫోర్ థర్టీ అరౌండ్ ఆ టైంకి ఫుల్ ప్రెషర్ చూసినాము బాగా. అంటే అసలు నైట్ అంతా నిద్రనే లేకుండే ఆ వాటర్ కోసమే చూసుకుంటా చూసుకుంటా కూర్చున్నాము. కానీ ఇంకా అది పడితే ఎంతైనా ఆ హ్యాపీనెస్ వేరు కదా. ఇక కొంచెం అది అయిపోయిన సీజింగ్ అయిపోయిన ఒక టెన్ మినిట్స్కి ఇట్లా కంప్లీట్ తడి మట్టి రావడం అయితే గమనించుకున్నాము. ఆ తడి మట్టి వచ్చిన తర్వాతకి హమ్మయ్య అనిపించింది, కానీ ఇంకా ఫుల్ సాటిస్ఫైడ్ కాదు. ఇక ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి ఇట్లా మంచిగా ప్రెషర్ అయితే కొట్టింది, హమ్మయ్య అనుకున్నాము. అసలు ఎవ్వరం పడుకోలేదు. ఎంతైనా ఆ టెన్షన్ వేరే ఉంటుంది. ఇన్ని ల్యాక్స్ పెట్టి బోర్ వేయించి అది పడకపోతే చాలా ఇబ్బంది అనిపి ఇక అందరికీ తెలిసిందే కదా, ఆ స్ట్రెస్ వేరే ఉంటుంది. ఇట్లా వాటర్ ఫ్లో చూసిన తర్వాతకైతే హమ్మయ్య అనుకున్నాము నిజంగా. అమ్మో ఆ బోర్ పడకపోతే మళ్ళీ అదో పెద్ద టెన్షన్, మళ్ళీ వేయించాలి, ఎక్కడ వేయించాలి, పాయింట్ సరిగ్గా ఉందా లేదా అనే ప్రెషర్ అయితే, ఆ టెన్షన్ అయితే చాలా ఉంటుంది. ఇది పడ్డ తర్వాతకైతే ఇంకా మేము అవన్నీ అరేంజ్ చేసుకొని వెళ్ళడానికి చాలా టైం పట్టింది. వాళ్ళు కూడా ఇంకా అన్నీ సెట్ చేసుకోవాలి కదా. ప్రెషర్ చూసిర్రా ఎంత మంచిగా కొడుతుందో. ఆ ప్రెషర్ చూసిన తర్వాతకి ఇంకా నిద్ర కూడా అటే పోయింది మాదైతే. ఇక మా అత్తమ్మ మా మామ వాళ్ళందరినీ పంపించేసినాము, ఇక్కడే చాలా లేట్ అయింది, ఇక పడదన్న హోప్ తోటి వెళ్ళిర్రు వాళ్ళు. కానీ ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన ఒక హాఫ్ అన్ అవర్కి వాటర్ అయితే పడ్డాయి. Thank you so much అండి for supporting me. Bye bye.